ముందుగా కాకరకాయలు తీసుకోవాలి. కాకరకాయ గింజలు తీసి సన్న సన్నగా కట్ చేసుకోవాలి. సన్న సన్న కట్ చేసుకున్న కాకరకాయలు నూనెలో వేయించాలి. ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకున్న కాకరకాయలని మిశ్రమంలో వెల్లుల్లి కారం, జీరా, మేతి పౌడర్ వేసి బాగా కలపాలి. ఇప్పుడు వేయించిన పల్లీలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె తీసుకొని దాంట్లో పోపు గింజలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ వేసి బాగా కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వే కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వేయాలి. వేయించిన పల్లీలు, ఉప్పు, తగినంత ఉప్పు వేసి నిమ్మరసం వేసి కలపాలి బాగా. ఇప్పుడు కాకరకాయ పచ్చడి రెడీ. ఒక నెల నిల్వ ఉండే కాకరకాయ పచ్చడి.